Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నా అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం కేరళలోని కొల్లాడ్ అనే ఏరియాలో ఉన్నాం. ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నారా, ఒక సైట్ దగ్గర వచ్చాం. సైట్ చూడండి ఏ విధంగా ఉందో, చాలా చెత్త గందరగోళంగా ఉంది కదా. సో ఈ సైట్ యొక్క రూపురేఖలు నేను ఇప్పుడు ఈరోజు మార్చిపోతున్నానండి. సో సైట్ ఏ విధంగా వస్తుందో మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, సైట్ ఏ విధంగా ఉందో. సో ఇలాగా చెత్త, రాళ్ళు, మొక్కలు ఇలాగ ఉన్నాయన్నమాట. సో ఆ మాన్లు కట్ చేసేసారు, రబ్బర్ మాన్లు అన్నీ కట్ చేసేసారు. సో రబ్బర్ మాన్లు తీసుకుపోవడానికి లారీ అయితే వచ్చింది. లారీలో అయితే రబ్బర్ మాన్లు అన్నీ ఎక్కించుకొని తీసుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్. సో వాళ్ళు వెళ్ళిపోయాక ఇప్పుడు నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. దీని ఒక రూపురేఖలు నేను మార్చేస్తాను అనమాట ఫ్రెండ్స్. ఏ విధంగా మారుస్తానంటే ఈ వీడియో మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. సో దీని ఒక అంటే ఈ ఈ ఇల్లు ఒక సైటు ఏ విధంగా వస్తుంది, రోడ్ సైడు అంటే ఒక స్టెప్ స్టెప్ పైగా వస్తుంది అనమాట. సో ఇలా ఉంది కదా. సో ఇక్కడ మన్ను అంటే ఏం లేదు. సో గలీజ్గా చాలా చెత్త చెత్తగా ఉంది కదా మన ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బాగా క్లియర్గా చూపిస్తాను కదా ఈ ఒక రోడ్డు అది. ఇప్పుడు నేనైతే ఇంకా వర్క్ స్టార్ట్ చేయడానికైతే వెళ్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వర్క్ నేను స్టార్ట్ చేసి అంటే వర్క్ చేస్తున్న సమయంలో వీడియో అయితే తీయలేను, సో ఎవరు లేదు కాబట్టి. ఓకేనా, ఇప్పుడు వెళ్తున్న వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను చూడండి. వావ్, సూపర్ కదా ఫ్రెండ్స్, భలే వచ్చిందన్నమాట. సో రెండు రెండు ప్లాట్ఫామ్ అయితే క్లియర్ చేసేసాను. సో కింద ఒకటి పైన ఉన్నమాట చూడండి ఫ్రెండ్స్. సో రెండు స్టెప్లు అయితే క్లియర్ క్లియర్ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పైన కింద చూడండి ఎంత బాగుందో. వావ్, బ్యూటిఫుల్ కదా. ఓ ఈ విధంగా. సో నేను ఇప్పుడైతే అటు సైడ్ అయితే ఇప్పుడు రైట్ సైడ్ అయితే క్లియర్ అయిపోయింది. సో ఈ విధంగా వచ్చిందన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మీరు చూడండి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూడండి, వీడెవడు ఎగురుకుంటా పోతున్నాడు చూడండి. వాడెవడు కాదు ఫ్రెండ్స్, నేనే మీ జేసీబీ డ్రైవర్ యుగంధర్ అనమాట. ఓకేనా. సో లెఫ్ట్ సైడ్ అయితే చూడండి బాగా బాగా క్లియర్గా వచ్చేసింది, క్లియర్ చేసేసాను. సో ఫస్ట్ అయితే ఎలా ఉండింది ఫ్రెండ్స్, చాలా మన్ను, రాళ్ళు, మొక్కలు, చెత్త, చాలా వేస్ట్గా వేస్టేజ్ గలీజ్గా ఉండింది కదా. ఇప్పుడు చూడండి ఏ విధంగా వచ్చిందో. వావ్, బ్యూటిఫుల్ కదా, మంచిగా వచ్చింది. సో ఇప్పుడైతే పైన అనేది లెవెల్ చేయాలన్నమాట ఫ్రెండ్స్. సో పైన ఏ విధంగా లెవెల్ చేస్తున్నానని నేను చూపిస్తా బాగా క్లియర్గా చూడండి. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే వర్క్ అనేది ఫినిష్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు చేయాల్సింది ఈ సైడ్ లెవెల్ చేయాలి, ఈ సైడ్ లెవెల్ చేయాలి, మధ్యలో రోడ్డు చేయాలన్నమాట. ఓకేనా, ఇది ఇల్లు. ఒక ఓకేనా ఫ్రెండ్స్, ఇల్లు ఓనర్ వచ్చి బ్యాంక్ మేనేజర్ అన్నమాట. సో బ్యాంక్ మేనేజరు ఇక్కడ కేరళ కాసరగోడ్ జిల్లాలోనే సో వర్క్ అనేది చేస్తున్నాడు బ్యాంక్ మేనేజరు. సో ఓకేనా. సో ఇప్పుడైతే నేను గుంత తీస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఆ గుంత ఏంటంటే ఇక్కడ కొంచెం పైన కొద్దిగా వేస్టేజ్ ఉంది, మొక్కలు చెత్త అలాంటి వేస్టేజ్ ఉంది. సో ఆ వేస్టేజ్ ఆ గుంతలో వేసి మన్నేసి లెవెల్ చేస్తాను అనమాట. ఏ విధంగా అంటే నేను చూపిస్తాను చూడండి. సో గుంత అనేది ఈ విధంగా తీసాను. ఆ మొక్కలు అనేది ఈ విధంగా జేసీబీతో లాగి లాగి జేసీబీతో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారా, పై భాగం అయితే లెవెల్ చేస్తున్నాను. సో మన్ను అంటే ఆ గుంత తీసి గుంతలో మక్కలేసి వేస్ట్ అంతా వేసి లెవెల్ చేసేసాను. సో లెవెల్ చేసి ఇక్కడ పైన ఇది చూడండి ఫ్రెండ్స్, అంటే చాంతబాయ్ అంటారు కదా, అంటే వాటర్ చేందుకునే బాయ్ అన్నమాట, చాంతబాయ్ అంటారు. ఓకేనా. సో చూ కేరళలో ప్రతి ఒక్క ఇంటికి ఈ విధంగా ఉంటుంది అనమాట. రోడ్డు చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి మన్ను వేసి ఈ విధంగా లెవెల్ చేస్తున్నాను. ఈ సైడ్ మన్ను వేసి సో ఈ గుంత ఈ కట్టు లెవెల్తో మన్ను అనేది వేస్తున్నాను. సో సైట్ అనేది మీకు బయట నుంచి చూపిస్తా చూడండి, ఈ విధంగా వచ్చిందన్నమాట సైటు. ఓకే ఫ్రెండ్స్, వర్క్ అనేది ఆల్మోస్ట్ అయితే క్లియర్ అయిపోయింది. సో చూస్తున్నారా, అన్ని జేసీబీ అక్కడ పెట్టి వీడియో అనేది తీస్తున్నాను ఫ్రెండ్స్. వర్క్ అనేది మొత్తం ఫినిష్ అయిపోయింది. సో ఇక్కడ రోడ్డు చూస్తున్నారా, ఈ రోడ్ ఏంటంటే ఈ ఇంటి ఒక బ్యాక్ సైడ్ ఏంటంటే ఇంటి ఒక బ్యాక్ సైడ్ స్థలం ఉంది కదా, ఆ స్థలం యొక్క రోడ్ అన్నమాట ఫ్రెండ్స్ ఇది. సో రోడ్డు మొదల అంటే రోడ్డు నుంచి నేరుగా రోడ్ అన్నమాట ఇది. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇంటి ముందర రెండు సైడు రోడ్డుకి సెంటర్ రోడ్డు రెండు సైడు లెవెల్ చేసాను. ఇది ఇల్లు. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఒక బ్యూటిఫుల్ కదా. ఇది సెంటర్ రోడ్డు, ఇటు అంటే డబుల్ సైడు అంటే ఈ రోడ్డు ఒక రెండు సైడు స్టెప్ స్టెప్పులుగా నేను లెవెల్ చేశాను. సో ఇక్కడ వాళ్ళు ఒక చెట్లు ఏదో పెడతారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.